D J Tillu D J Tillu స్క్వేర్తో over night Tollywood మొత్తం పాపులర్ అయిపోయాడు siddhu jonnalagadda. దశాబ్దంగా ఇండస్ట్రీలో ఉన్న రాని గుర్తింపు ఈ రెండు చిత్రాలతోనే వచ్చింది. దీంతో ఇండస్ట్రీలోని స్టార్ హీరోలు కూడా అతన్ని అప్రిషియేట్ చేశారు. మొన్నటి వరకు అతన్ని పట్టించుకోని వారు కూడా ఇప్పుడు పార్టీస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదంతా సినిమాల విజయాలిచ్చే కిక్. అది దిగేందుకు అతనికి అట్టే టైం పట్టలేదేమో అనిపిస్తోంది. రీసెంట్గా వచ్చిన సిద్ధు జాక్ మూవీ చూసి చాలామందికి మైండ్ పోయింది. అంత పెద్ద దేశ రక్షణ వ్యవస్థను వీళ్లు ఇంత చులకనగా ఎలా చూపించారు అనే ప్రశ్నలు వచ్చాయి. పైగా సిద్ధు ఇంకా డీజే టిల్లు హ్యాంగోవర్ నుంచి బయటకు రాలేదు. అదే ఫ్లేవర్ యాడ్ అవుతూ ఉండటంతో అప్పుడే మొనానిటీ వచ్చేసింది. కంటెంట్ బాలేదు, కథనం నచ్చలేదు, కామెడీ పండలేదు, జాక్ డిజాస్టర్ అయింది. ఇది ఊహించలేదేమో సిద్ధు షాక్ తిన్నాడు. ఆ డిజాస్టర్ నుంచి బయటకు రాలేకపోతున్నాడట. అందుకే తన నెక్స్ట్ మూవీ తెలుసు కదా మూవీ షూటింగ్పై శ్రద్ధ పెట్టలేకపోతున్నాడట. ఈ కారణంగా సినిమా మరింత లేట్ అవుతుందని మేకర్స్ భావిస్తున్నారు. నీరజ కోన డైరెక్ట్ చేస్తున్న తెలుసు కదా మూవీలో శ్రీనిధి శెట్టి, రాశిఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. మొదలైనప్పుడు బానే ఉంది, బట్ జాక్ తర్వాతే బాధ మొదలైందట. బట్ ఇండస్ట్రీలో ఇవి కామన్. హిట్స్తో పాటు ఫ్లాప్లు వస్తూ ఉంటాయి. కానీ అవుట్సైడర్స్ కదా, కాస్త ఇన్సెక్యూరిటీ ఉంటుంది. అది దాటి తప్పులు తెలుసుకుని మళ్ళీ స్టార్ట్ చేస్తే బెటర్. అంతేకాని ఇతర సినిమాలను ఇబ్బంది పెట్టడం సరికాదేమో అనుకుంటున్నారు ఇండస్ట్రీలో.